Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ అన్న ఇప్పుడున్న ట్రైనింగే లేట్ అవుతుంది వెళ్ళడం జరిగిన, అదేవిధంగా మనకి సంబంధించిన నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావడం జరుగుతోంది, అసలు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందా, వస్తే ఎంత టైంలో వస్తుంది, మినిమం ఎంత ఎంత టైం అనేది తీసుకోవడం జరుగుతుంది, మ్యాక్సిమం ఎంత టైం వెళ్తుంది, అలా చాలామంది చాలా రకాల డౌట్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. సో వాటిలో భాగంగానే నేను డిస్కషన్ చేయడం జరిగింది, జరుగుతోంది. సో అది సరే, ఇంకా కాసేపు మ్యాటర్ పక్కన పెట్టేసినట్లయితే నోటిఫికేషన్ వేకెన్సీస్ అన్నది ఎన్ని వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేటువంటి డీటెయిల్స్తో మనం ఈరోజు వీడియో డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఇది ఒక డౌటు. ఎన్ని వేకెన్సీస్ వస్తాయి, ఇది ఒక డౌటు. మనం ప్రిపేర్ అవ్వడానికి ఎంత టైం ఉంటుంది, ఇది ఒక డౌటు. సో ఈ డౌట్స్ అన్నిటికీ నేను ఓవర్కమ్ చేయడానికి ఈ లైవ్ ఈ వీడియో అన్నది చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ అన్నది ఎప్పుడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్, మనం ఒక రియాలిటీలో బ్రతకాలి. ఎవరో ఏదో వచ్చేసి ఏదో ఇన్ఫర్మేషన్ చెప్పేసి ఉంటే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళు లై ఆ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకొని వాళ్ళు డ్యూటీకి ఎక్కిన తర్వాత మనకి ట్రై స్టార్ట్ అవ్వడం జరుగుతుంది ప్రాసెస్. సో మినిమం ఇప్పటి నుంచి కౌంట్ చేసుకున్న ఒక వన్ ఇయర్ టైం అయితే ఉంటుంది. తర్వాత చాలామంది మ్యాక్సిమం టైం అడుగుతున్నారు. మ్యాక్సిమం అన్నది పర్టికులర్గా చెప్పలేము, బట్ మ్యాక్సిమం నా ఎక్స్పెక్టెడ్ ప్రకారం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్లో ఒక చిన్న అప్డేట్ అన్నది నోటిఫికేషన్ గురించి రావడం జరుగుతుంది. బట్ ప్రిలిమ్స్ గురించి మనం ఎప్పుడైనా జరగచ్చు, అది ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకంటే మనకు twenty twenty two notification mains twenty twenty ఫైవ్లో జరుగుతుందని ఒక్కరు కూడా గెస్ట్ చేసింటారు స్టేట్లో. సో అలా డేట్స్ అన్నది ఎగ్జామ్ సంబంధించి ఎవరు ఎగ్జామ్ ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ డేట్ నోటిఫికేషన్ అన్నది ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్లో రావడానికి ఛాన్స్ ఉంది. బట్ అది నైంటీ పర్సెంటేజ్ కూడా కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. తర్వాత వేకెన్సీస్ వేకెన్సీస్ అన్నది ఎన్ని రావడం జరుగుతుంది అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వేకెన్సీ గురించి ఒకసారి చెప్తాను, డిస్కషన్ చేయండి. పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అన్నది వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి మనకు పోలీస్ శాఖలో లాస్ట్ మనకి నోటీస్ ఇవ్వడం జరిగింది పేపర్లో. ఇప్పుడు చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీస్ రిలీజ్ చేస్తారా, ఈ డౌట్. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పదహారులో అయినా రెండు వేల పంతొమ్మిదిలో అయినా వచ్చిండే vacancies just four thousand five hundred or four thousand below అంతే. ఇప్పుడు రీసెంట్లీగా వచ్చిన six thousand notification is the first notification highly post. But ఇప్పుడు నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ అనేది ఇంచుమించు ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్కి అటు ఇటునే ఉంటుంది. తర్వాత చాలామంది అన్న ఎస్ఐ పోస్ట్ ఎన్ని ఉంటాయి, కానిస్టేబుల్ పోస్ట్ ఎన్ని ఉన్నాయని అన్నారు. అరౌండ్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయినా లేకపోతే అక్కడ జరుగుతున్న డిస్కషన్ ప్రకారమైనా around six thousand minus five hundred plus five hundred అంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోస్టులు అయినా రావచ్చు, ఇప్పట్లాగే ఆరు వేల వంద పోస్టులు అయినా రావచ్చు కానిస్టేబుల్ సంబంధించి. అదేవిధంగా ఎస్ఐ Last four four hundred plus vacancies రావడం జరిగింది. సేమ్ ఇప్పుడు కూడా అంతే, త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఎస్ఐ వరకు అయితే పోస్ట్ రావడం జరుగుతుంది. తర్వాత ఒక ఫ్రెండ్గా నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండ్ చిన్న ఒక గైడెన్స్ ఏంటంటే, టాప్లో కొట్టడానికి ట్రై చేయండి. ఏ జాబ్ అయినా ఓపెన్ కేటగిరీలో కొట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఓపెన్ కేటగిరీలో ఒక నూరు నూట యాభై జాబ్లు ఉన్నాయనుకో, అందులో మీరు క్లియర్ చేయడానికి ఛాన్స్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సరే నార్మల్గా ప్రిపేర్ అయిపోయి ఏదో అంటే మాత్రం ఖచ్చితంగా కొలాప్స్ అవుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం పలానా పోస్టులు క్లియర్ చేయాలనుకున్నాం అనుకో, వాటికి సంబంధించి మనం ఒక ఊహాగానం, ఇన్ని పోస్టులు ఓపెన్లో ఉంటాయి, ఇన్ని పోస్టులు రిజర్వేషన్లో ఉంటాయి, సో అక్కడ తప్పైనా నేను రిజర్వేషన్లో జాబ్ కొడతాను అని. సో అలా పెట్టుకోవద్దండి. కొడితే పది పోస్టులు ఉన్న ఓపెన్లోనే కొట్టాలి, ఒక్క పోస్ట్ ఉన్న ఓపెన్లోనే కొట్టాలి. ఈ బ్రెయిన్ సెట్ మీరు సెట్ చేసుకోండి. అలాంటి ఒక నేను అలా ఒక రిజర్వేషన్ అయినా ఉంటుంది కదా అని చెప్పే ఉద్దేశంతో క్లియర్ చేయడం జరిగింది. సో నాకు వన్ థర్టీ ప్లస్ వచ్చినప్పటికీ కూడా మెయిన్స్ క్లియర్, మన సివిల్ క్లియర్ అవ్వలేదు. ఏపీఎస్పీ అనేది ఓపెన్ కేటగిరీలో చిత్తూరు బెటాలియన్కి రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ నేను ఇచ్చే గైడెన్స్ ఏంటంటే, మంచి టైం దొరికింది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా అసలు టైం ఉండదు. సో అప్పుడు పర్టికులర్గా పర్సివరెన్స్ బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఎగ్జామ్ గురించి ఆలోచించద్దండి, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారని. వేకెన్సీస్ రిలీజ్ అయినప్పుడు రిలీజ్ అవుతాయి. సో రిలీజ్ కావాలన్నప్పుడు ఆటోమేటిక్గా ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో అన్ని పోస్టులు తగ్గట్టుకి వేకెన్సీస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. బట్ మ్యాక్సిమం ఎక్స్పెక్టెడ్ వచ్చేసి six thousand plus or six thousand minus post అన్నది ఉండడం జరుగుతుంది. ఇంకా ఎస్ఐ కూడా అంతే, త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వారు ఇప్పుడు మంచి టైం, వన్ ఇయర్ నుంచి one and half year time ఉంటుంది కాబట్టి, సో మీరు ఇప్పుడు హార్డ్ ప్రిపేర్ అయినా మంచి సబ్జెక్ట్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా మన యూట్యూబ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది. సో అందులో జాయిన్ అవ్వండి. మీకు సంబంధించి ఏ కామెంట్ అయినా కూడా నేను రెస్పాన్స్ అవుతాను. అదేవిధంగా మీకు సంబంధించి ఏ డౌట్స్ కామెంట్ చేసినా నేను లైవ్కి వచ్చి ఆ డౌట్స్ అనేది నేను వెరిఫై చేస్తాను లైవ్లో కూడా. అందుకే నేను ఎక్కువ మోస్ట్లీ లైవ్లు చేస్తూ ఉంటాను, ఎందుకంటే అవి క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను. Thank you so much for your valuable support. మీరు సపోర్ట్ చేయడం వల్లే మనం ఇంత ఇది చేయగలుగుతున్నాము. సో లేకపోతే it is not possible for everyone. So thank you so much for thank you for watching.